ఐఐటి తిరుపతికి అతి సమీపంలో లగ్జరియస్ ప్లాట్స్ ని GNR developers ఐకానిక్ సిటీ అనే వెంచర్ తో మీ ముందుకు తీసుకొస్తున్నాం. మన వెంచర్ కి అతి సమీపంలో ఐఐటి, కేంద్రీయ విద్యాలయ, ఐఐఎస్ఈఆర్, వ్యాస ఆశ్రమం ఉన్నవి. Tourism university, skill development university, IT hub, Vihaan coffee processing unit మరియు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, ఇలా ఎన్నో ప్రాజెక్టులు మన వెంచర్ చుట్టుపక్కల ప్రపోజల్లో ఉన్నాయి. ఇక మన వెంచర్లోని ప్రత్యేకతలు చూస్తే, TUDA approval, greater community plots with secured compound wall, electricity, water connection, 40 feet road, plantation, underground drainage, పార్కులు, ఇలా ఎన్నో సదుపాయాలు ఉన్నవి. ఇవన్నీ కూడా మీకు 5 ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ తో మనకి రాబోతుంది. ఇక లొకేషన్ హైలైట్స్ కి వస్తే, కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఎయిర్పోర్ట్, కేవలం 10 నిమిషాల దూరంలో రైల్వే స్టేషన్ ఉన్నవి. ప్లాట్ కొనడానికి వెయిట్ చేయడం కంటే కొని వెయిట్ చేస్తేనే మన భవిష్యత్తు బాగుంటుంది.